Hi అండి, welcome to my channel Sahu four one four. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే కమ్మ కమ్మటి dosakayapachadi తయారు చేస్తున్నానండి. ఇదిగో దోసకాయలు, ఈ మూడు దోసకాయలతో dosakayapachadi అయితే తయారు చేస్తున్నాను. ఎలా ఉందో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా దోసకాయలను అయితే ఇలా చెక్కు తీసి పెట్టుకుందాం. ఇలా మధ్యలో కట్ చేసుకొని, ఇక చూసారా, ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకోండి. ఇష్టమైతే ఉంచుకోవచ్చు, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమంది ఇష్టపడరు. ఇది చూసారా, ఇలా మధ్యలో కట్ చేసుకొని వీటిలో లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకోండి అన్నిట్లను. ఇది చూసారా, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దీన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లోనే రుచికి సరిపడా కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, కడిగి నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకొని రోట్లో దంచేసుకుందాం. చూడండి, ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. dosakayapachadiకి అస్సలు టేస్ట్ అనేది మిక్సీలో వేసుకోవడం వల్ల రాదండి. ఇలా రోట్లో దంచుకోవడం వల్లనే నిజమైన టేస్ట్ వస్తుంది dosakayapachadiకి. కచ్చా పచ్చాగా దంచుకోండి, మరీ మెత్తగా పిండిలాగా దంచుకోవద్దు, అప్పుడే కమ్మగా ఉంటుంది dosakayapachadi.
ఇది అయిపోయిందండి. చూసారా, ఇలా కచ్చా పచ్చాగానే దంచుకోండి, మెత్తగా అవ్వద్దు. గిన్నెలో తీసేసుకుందాం. పచ్చడిని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. దాంట్లోనే నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా మినపపప్పు వేసుకోండి తాలింపులో. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు, చివర్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న dosakayapachadiని ఇందులో వేసేద్దాం. అయిపోయిందండి, గుమగుమలాడే dosaaya రోటి pachadi రెడీ అయిపోయింది. చాలా కమ్మగా పుల్ల పుల్లగా తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా కమ్మగా ఉంటుంది. చూడండి, కమ్మటి dosaaya రోటి pachadi తయారైపోయింది. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ చేసి చూద్దాం. చాలా బాగా కుదిరిందండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మనం రోట్లో దంచుకున్నాం కదా, రోట్లో దంచుకోవడం వలన కచ్చా పచ్చాగా ఉండి ఆ దోసకాయలు ఆనియన్స్ ముక్కలు తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్ట్ వస్తున్నాయి. రోట్లోనే ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.